మనం చర్చించుకునే అంశం ఏంటంటే, గర్ల్స్ ఉంటారు కదా, ఆడపిల్లలైనా లేకుంటే అమ్మాయిలన్నా లేకుంటే స్త్రీలు అనుకోండి, మొత్తం స్త్రీలు స్త్రీలు ఎప్పుడూ ధైర్యంగా ఉండండి. ఏముంటుందంటే ఇప్పుడు నేను కొన్ని ఇన్సిడెంట్ చూశానండి. ఎట్లా అంటే ఇప్పుడు రోడ్డు మీద స్త్రీలు వెళ్తుంటారు కదా, వెళ్తుంటే ఏమవుతుందంటే అక్కడ నుంచి ఎవరో ఇట్లా మగవాళ్ళు వచ్చి ఇట్లా హరాస్ చేసడం, మళ్ళీ ఇక్కడ నుంచి ఏదో ఇట్లా కామెంట్ చేసడం ఆమెను చూసి అట్లా ఇట్లా చేస్తారు. అంటే వాడు ఎందుకు అట్లా చేస్తుండు, వీళ్ళకి ధైర్యం లేదనా లేకుంటే ఏం చేయలేరనా? హే మన ఏ మనం ఎక్కువ వాళ్ళని అట్లా అరేంజ్ చేస్తే ఏం చేస్తారు వాళ్ళని? కొందరు ఏం చేస్తారంటే, అంటే వాళ్ళు అట్లా చేసినా సరే కొందరు స్త్రీలు కొందరు రియాక్ట్ అవుతారు బాగానే, ఏ అట్లే తీసుకుని ధైర్యంగా ఉంటారు. కానీ కొందరు స్త్రీలు ఎట్లుంటారంటే ధైర్యం ఉండదు వాళ్ళకు మాట్లాడాలంటే. వాళ్ళు అట్లా వాడు అంత వాడు బ్యాడ్ పని చేసినా సరే పట్టించుకోకుండా ఇట్లా ఇట్లా పోతారు. అట్లా ఉండొద్దండి. వాడు ఏమైనా వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఎవరైనా అబ్బాయిలు వచ్చి మనల్ని ఇప్పుడు స్త్రీలను అరేంజ్ చేసిన అనుకో, ఇట్లా ఏంది అది ఇట్లా అన్నారు అనుకో, ఇప్పుడు బై నేను చూశాను టూ త్రీ ఇన్సిడెంట్ నేను చూశాను. వాళ్ళు ఇట్లా బండి ఆమె బండి మీద వెళ్తుంటే అక్కడ నుంచి ఇట్లా బండి మీద వచ్చి ఇట్లా ఏదో ఆమెను ఇట్లా ఆమె ముందర స్టైల్ వాడి ఇట్లా అనుడు నేను చూసి నా కళ్ళతో నేను చూసిన. ఇప్పుడు రోడ్డు నడుచుకుంటూ పోతుంటే బండి మీద పోతుంటే ఇట్లా ఏదో రకంగా చూసుడు అది ఇది ఇట్లా ఇట్లా అని కొందరు అయితే పక్కా చేస్తారు. బా నేను చూసిన కాబట్టి చాలా ఇన్సిడెంట్ ఒక టూ త్రీ ఇన్సిడెంట్ నేను చూశాను. వాళ్ళు కానీ వాళ్ళు ఏం అనలే అప్పుడు. నేను చూ నేను చూసిన అంతటి వరకు వాళ్ళైతే ఏం రియాక్ట్ కాలే. ఎందుకు అట్లా రియాక్ట్ అవుతలేరు? వాడు అట్లా చేస్తే ఆ బండి ఆపి వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి, తప్పేం లేదు. వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి, తప్పేం లేదు. చెంపకేటువంటి వీకారి. మనం ఇప్పుడు మనం ఒకవేళ సరే వాళ్ళు అట్లా చేసినా మనం ఏమనలేదు అనుకో, వాడిని కలిసి అయిపోతుంది. వాడిని కలిసి అయిపోయి వాడు ఏం చేస్తాడు, ఇంకో తాన చేస్తాడు, ఇంకో తాన చేస్తాడు, అట్లా చేసుకుంటూ పోతూనే ఉంటాడు, తగ్గవు ఇంకా పోతూనే ఉంటాయి ఇట్లా. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే, వాడు అట్లా చేసిండు అనుకో, మీరు ఏం చేయాలి, బండి ఆపాలి, లేకుంటే రోడ్డు పోతే వాడిని ఆపాలి. ఆపి ఏం చేస్తున్నారో అని చెంపకాడు వికారి. వాడు ఒకవేళ మీకు అనిపిస్తే వాడు నన్ను ఇట్లా వాడు ఇబ్బంది పెడుతుండే అరేంజ్ చేస్తుండే ఇట్లా రోడ్డు మీద ఇట్లా చేస్తున్నా అనిపిస్తే పక్కా మీరు రియాక్షన్ కావాలండి. రియాక్ట్ కాకుంటే అట్లా వాడు ఇంకా పది అట్లా ఇంకా వాడు బయట చాలా మందితో అట్లా చేస్తాడు, ఎవరు ఏమంటలేరు కానీ. అందుకని ధైర్యంగా ఉండి రియాక్ట్ కాండి. ఏ ఏంద్రా బాయ్ ఏమంటున్నావు అని ఒక గట్టిగా అడగాలి, గల్లా పట్టుకొని అడగాలి. మన తప్పు లేనప్పుడు మనం ఎందుకని భయపడడం, మనం ఎందుకని ధైర్యంగా ఉండలేకపోవడం? ధైర్యంగా ఉండండి. నేను చూసిన ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్ నా కళ్ళతోనే చూసిన. వాళ్ళు ఏమన్నా అరేంజ్ చేసినా వీళ్ళు ఏమనలే, రియాక్ట్ కాలే అట్లని చెప్తున్నా. రియాక్ట్ కావాలి, ధైర్యంగా ఉండాలి ఆడపిల్లలందరూ, స్త్రీలందరూ ధైర్యంగా ఉండాలి. మన అంటే బాయ్స్ కూడా అట్లా ఏంటంటే అందరు కాదు బాయ్స్ అని కొందరండి. కొందరు వల్ల ఏమవుతుందంటే అందరికీ చెడు నేమ్ వస్తుంది.
మనం కూడా తప్పు కదా అట్లా. ఇప్పుడు బాయ్స్ కూడా అంటే మగవాళ్ళు కూడా తప్పు కదా అట్లా వేయడం, ఆల్మోస్ట్ తప్పు కదా, అట్లా చేయొద్దు, తప్పు అది. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్లేస్లో మన సిస్టరో లేకుంటే మన మదరో ఉంటే అట్లనే చేస్తాం మనం, చేయం కదా. అందరినీ మనోళ్ళనే గౌరవించాలి, అందరినీ మనోళ్ళనే అనుకోవాలి, ముందుకు వెళ్ళాలి. కానీ అట్లా చేస్తే ఎంతవరకు తప్పు? అందుకని అట్లాంటి పనులు చేయొద్దు. ఇప్పుడు స్త్రీలు బా స్త్రీలు బాయ్స్ పైన అనొద్దు, బాయ్స్ స్త్రీలు కూడా అరేంజ్ చేసొద్దు. వీళ్ళు వాళ్ళు అంటే మగవాళ్ళు ఆడవాళ్ళని చేయొద్దు, ఆడవాళ్ళు మగవాళ్ళని చేయొద్దు. హరైజు ఇట్లా ఏమైనా ఎక్కిరించుడు అట్లా అసలు చేయొద్దు, తప్పది. వీళ్ళు వాళ్ళని చేయొద్దు, వాళ్ళు వీళ్ళని చేయొద్దు. కానీ నేను ఎక్కువ చూసినక్కడికైతే గర్ల్స్ని అరేంజ్ చేసి రెండు మూడు నిమిషాలు నేను చూసిన, బాయ్స్ని ఎవరు అంత ఏం చేయలేదు, గర్ల్స్ అయితే చేసారు. అందుకని చెప్తున్నా, ఆడపిల్లలందరూ ధైర్యంగా ఉండండి. ఇట్లా చేస్తే ఎమ్మటే రియాక్ట్ కాండి, అడగండి కళ్ళ పట్టుకొని ఎందుకు అట్లా చేస్తున్నారు అబ్బాయి అని. మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకోవాలి, అరే ఇట్లా చేస్తున్నారు వాళ్ళని కూడా వాళ్ళని కూడా ఇప్పుడు చూసి మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎట్లా అనుకుంటే వాళ్ళని ఇప్పుడు మిమ్మల్ని ఒకరు అట్లా చేసినా మీరు చూసినట్టుకో, మీరు ఒక పది మంది ఇన్స్పిరేషన్ లాగా అవుతారు. వాళ్ళకు కూడా ఎప్పుడైనా వాళ్ళు అట్లా వాళ్ళని కూడా ఎవరు నేర్చిన అనుకో, వాళ్ళు మీలాగానే అడుగుతారు గల్ల పట్టుకొని ఏం చేస్తున్నారు అబ్బాయి అని, ఎందుకు అట్లా చేస్తున్నావు అని. అందుకంటే ధైర్యంగా ఉండండి స్త్రీలందరూ. ధన్యవాదాలు.